ప్రభాకర్ చౌదరి గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఈరన్న గారికి, మరి ఉమ్మడి అభ్యర్థిగా మన మడకశిరాకి నవ యువకుడు, మంచి పోరాట పటిముండే నాయకుడు ఎంఎస్ రాజు గారికి, మరి మిత్రుడు సునీల్ కుమార్ గారికి, మరి పార్లమెంట్ అధ్యక్షులు అంజనప్ప గారికి, సహచర నా పాండురంగప్ప గాని, రామకృష్ణ గాని, ఇతర జెడ్పీటీసీలు అందరూ నా సహచరులు, మరి వాళ్ళందరికీ, మాజీ ఎంపీపీలకు, మాజీ కన్వీనర్లకు, ಎಲ್ಲರಿಗೂ తెలుగుదేశం నాయకులకు ಎಲ್ಲರಿಗೂ పేరున నమస్కారములు.
తొందరగా
ನೀವೆಲ್ಲ ಒಂದೇ ಒಂದು ವಿಚಾರ, ನಿಮ್ಮ ನೋವು ನಮ್ಮ ನೋವು, ಈ ತಾಲೂಕ ನೋವು, ಎಲ್ಲ ನೋವು ಚಂದ್ರಬಾಬು ಮುಖದಲ್ಲಿ ನಾವು ನೋಡ್ಕೊಂಡು ಅದು ಬಗೆಹರಿಸಿಕೊಳ್ಳೋ ಬಾಧ್ಯತೆ ಈ ರಾಷ್ಟ್ರ ಪರಿಸ್ಥಿತಿಯಲ್ಲಿ, ಈ ರಾಷ್ಟ್ರಕ್ಕೆ జరిಗಿದ ಅನ್ಯಾಯದಲ್ಲಿ ನಾವೆಲ್ಲ ದೊಡ್ಡ ನೋವಲ್ಲ ಅಂತ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ನಾನು ಮನವಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಯಾಕಂದ್ರೆ ಎಲ್ಲ ಹೇಳ್ತೀನಿ ತರ್ರ ಮಾರೆ,
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడన్నా.
ನೀವೆಲ್ಲ ಒಂದ್ಸಾರಿ ಯೋಚನೆ ಮಾಡಿ. ಈ ಸಾರಿ ಚಾಟಿ చెప్పిన వ్యక్తిని 53 రోజులు 53 రోజులు జైలుకు పోతే మనమందరూ ఎంత మదన పడ్డాం. మన కుటుంబంలో ఒక పెద్దగా మన తండ్రికో, మన పెద్దలకో, మన ఇంటి అన్నకో పోయిన ఆవేదనతో ఈ రాష్ట్రం కాదు దేశంలో ప్రపంచంలో ప్రతి తెలుగువాడు బాధపడ్డాడు. ఆ బాధను మనం అందరూ మర్చిపోకూడదు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి అన్యాయం జరిగినది కూడా మీరు ఎవరు కూడా మర్చిపోకూడదని సభముఖంగా మేము చెప్తున్నాం. ఈ రెండు కానీ, ఈ రెండు కుటుంబాలు కానీ మడకశిర తెలుగుదేశం కార్యకర్తల మనోభావాలకు అన్యాయం జరిగిందనేది వాస్తవం అని మేమందరూ కూడా చాలా సందర్భంలో 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు మేము కానీ ప్రభాకర్ చౌదరి గారు కానీ ఈ రెండు కుటుంబానికి రావాలని ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని బగ్గరాలు చేసినా ఈ రెండు కోసమే మేమందరూ కూడా పోరాడాం. ఈనాడు పార్టీ అధినేత కూడా ఈనాడుకే సపోర్ట్ చేశారు. కానీ ఇక్కడ ఒక ప్రత్యేక పరిస్థితులు ఏర్పడ్డాయి. రాజకీయంగా మనం ఆలోచించాల. ప్రతి సీటు కూడా ఇంపార్టెంట్, ప్రతి ఎమ్మెల్యే కూడా చాలా ముఖ్యము. ఇప్పుడు జరుగుతున్న అరాచకాలకు, ఇక్కడ జరుగుతున్న డబ్బు ఉండే వ్యవస్థకు, ఇక్కడ దౌర్జన్యాలకు ఏదైనా ఒక పొరపాటు జరుగుతుందేమో అని ఎక్కడో చిన్న ఆలోచన. అలాగే రాజుకు కూడా మరి మనం అవకాశం కల్పించాలి. మరి ఇద్దరు కూడా తండ్రి కొడుకులు ఇద్దరు జాతీయ అధ్యక్షులు, మరి కార్యదర్శి కూడా ఆలోచన చేసి, రాజుకు 62 కేసులు ఉన్నాయి, 5 సంవత్సరాలు 62 కేసులు, ఈ రోజు కూడా బెయిల్ రావడానికి విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అలాంటి వ్యక్తికి కూడా ఎక్కడో దగ్గర న్యాయం చేయాలని ఆలోచన చేసి, మీరందరూ మంచి మనుషులని, మీ దగ్గరకు పంపిస్తే ఆశీర్వాదిస్తారని, మీరైతేనే రాజుకు నాయకత్వం బలపరుస్తారనే సదుద్దేశంతోనే మరి పెద్ద మనసు మీకుందనే చంద్రబాబు నాయుడు మీ దగ్గరకు పంపించాడని ఈ సభాముఖంగా నీకు మనవి చేస్తున్నాను. మీరందరూ ఒకసారి ఆలోచించేద్దాం. ఈయన కుటుంబాన్ని మిమ్మల్ని కాపాడుకుంటుందని, పార్టీకి అండగా ఉంటారని మరి 2 సార్లు టికెట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఈరానికి. 3 సార్లు ఎందుకు ఇచ్చాడు? ఈయన మంచివాడు, ఈయన నాయకత్వం ఆ ప్రజలు ఆమోదిస్తున్నారని ఆలోచన చేసి 3 సార్లు టికెట్ ఇచ్చారు. నాలుగోసారి కూడా తన కొడుకుకి ఎందుకు ఇచ్చాడు? ఆ కుటుంబం అయితే ఇక్కడ గెలుస్తుందని. మీరు కూడా అదంతా ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు సముచిత స్థానం ఇస్తానని మరి అన్న పెద్దలు ప్రభాకర్ చౌదరి అన్న గారు స్వయానా చొరవ తీసుకొని తన సమక్షంలోనే మాట ఇప్పించాడు. ఈరన్న గారు మీకు న్యాయం జరిపిస్తాను అని అధినేత మాట.
అనంతపురం పార్లమెంటుకి సమన్వయకర్తగా వేశారు, పేపర్లో కూడా వచ్చింది. ఆ ఎన్నికలకంతా కూడా లోక్సభలో ఆయన ఈయన హిందూపురం నాగరాజు ఎట్లో అనంతపురం పార్లమెంట్కి ఈరన్న గారిని వేశారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్లో చూడండి, ఆయన ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా సమన్వయకర్తగా ఆయన ఉంటాడు. అవన్నీ వేస్తారు, అది పెద్ద ఇష్యూ కాదు.
ఇప్పుడు రాజు గారు చెప్పేది కరెక్ట్, వినండి పూర్తి. అది ఇప్పుడు 40 సంవత్సరాలు ఓపిక పడ్డాం, 10 రోజులు మనం ఓపిక పట్టకపోతే ఎట్లా?
కానీ కానీ వాయిస్ వాయిస్.
ఇప్పుడు ఈరన్న గారి గురించి నేను ఒకటే చెప్తున్నాను మన అభ్యర్థి గారికి, చంద్రబాబు నాయుడు గారు. మరి సునీల్ గారు కొన్ని విషయాలు చంద్రబాబు గారు దృష్టికి తీసుకోపోయిన తర్వాత రాజు గారికి నేను చెప్తాను, రాజుగారు మీ సముచిత స్థానాన్ని మీకు మీ వాహనం పైన కానీ, మీ గౌరవం కానీ, మీ క్యాడర్ కానీ చూసుకునే బాధ్యత రాజుది ఉంటుందని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే చెప్పారు. దానికి ఆధారాలు కూడా ఉన్నాయి మా దగ్గర, ఎలాంటి అనుమానం లేదు. మీ సమక్షంలోనే రాజుగారు కూడా చెప్తున్నాం. ఇప్పుడు ఒక శాసనసభ్యుడిగా 3 సార్లు ఈ ప్రాంతాన్ని నాయకత్వం వహించి ఇంతమంది నాయకులు మన్నన పొందిన నాయకుని ఏ నాయకుడు వదులుకుంటారు చెప్పండి? ఎవరు వదులుకుంటారు చెప్పండి? మనం వదులుకున్నారంటే వాళ్ళు విజ్ఞతగా వదిలేద్దాం. కనుక రాజు బాగా సంస్కారాలు తెలిసిన వ్యక్తి, పేదవాని కష్టం తెలిసిన వ్యక్తి, మంచికి ముందుండే వ్యక్తి, అన్యాయాన్ని వ్యతిరేకించే దాంట్లో ముందుండే వ్యక్తి. కనుక మనం రాజు పైన ఎలాంటి అనుమానం వద్దు. రాజుగారు కూడా ఇప్పుడు మీకు అందరికీ ఇక్కడుండే నాయకత్వం అందరూ కూడా వ్యక్తిగతంగా ఇప్పుడు కలిసి ఒకరు ఒకరు వాళ్ళ హోదాని వాళ్ళందరూ పరిచయం చేసుకొని, రాజుగారు కూడా ఒక అర్ధ గంట లేట్ అయినా మీ ఆశీర్వాదం, మీ మన్ననను మీరందరూ కూడా రాజుగారికి గట్టిగా మద్దతు ఇస్తారని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా, ఇంకా గట్టిగా. చాలా సంతోషం. అందుకే చంద్రబాబు నాయుడు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఎందుకంటే వేరే వాళ్ళైతే ఎంతగా వస్తారో మనిషి వాళ్ళకైతే రాజుకి ఒప్పుకుంటారంటే ఇప్పుడు మీరందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను. ఈరన్న అంటే మాకు వ్యక్తిగతంగా మా మరి అనంతపురం జిల్లాలో ప్రతి నాయకునికి కూడా ఇష్టము. ఆంధ్రప్రదేశ్లో అలాంటి శాసనసభ్యుడు, గౌరవంగా ఉండే శాసనసభ్యుడు అంటే అందరికీ గౌరవం కనుక ఆయన ఇంటుండే నాయకత్వాన్ని కూడా అందరూ మేము అన్నగారు మాట ఇచ్చినాక ఆయన మాట ఇస్తే ఖచ్చితంగా నిలబడతాడు, లేదు ఎవరితోనైనా ఎదురేసుకుంటాడు. ప్రభాకర్ చౌదరితో గొప్ప గుణం ఉంటుంది. తానుకు నచ్చి మెచ్చినాడా వరమే ఈశ్వరుడు ఉన్నట్ల, తాను వ్యతిరేకం పెట్టుకున్నాడా సినిమా చూపిస్తాడు. కనుక అలాంటి నాయకుడు మేమందరూ కూడా ఆయన మద్దతు కోరుకున్నాము. ఆయన మాకు ఎప్పుడు అండదండగా ఉన్నాడు. మీరందరూ కూడా ఈరన్నని ఎలాగ అభిమానిస్తున్నారు, ఏ అభిమానంతో ఈరన్న చూపిస్తున్నారో ఇక్కడ రాజుగారి పైన కూడా మీరు అందరూ చూపించాలని నేను మీ అందరికీ మనవి చేస్తూ, ఇప్పుడు మీ డౌట్లన్నీ కూడా ఇంకేమైనా ఉంటే స్టిక్కర్ అంటే ఇవ్వాలా, మిమ్మల్ని అందరినీ కలుపుకోపోవాలా. అదే గట్టిగా ఈ అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చినాం కదా, మీరందరూ సహకరించినట్లే ఇప్పుడు మన అభిమాన నాయకుడు మరి ఈరన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటాను. నేనేమైనా తప్పులు చేసింటే మన్నించండి.